ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాలక్ష్మీ నమః. మహాసరస్వత్యై నమః. కుబేరస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అంటే ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాను? షేర్ మార్కెట్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి షేర్ మార్కెట్లో మనకి మార్చి పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యలో ఈ ఐదు రోజులలో షేర్ మార్కెట్ ఎలా ఉండబోతుంది, ఏ రాసుల వారికి షేర్ మార్కెట్ అత్యంత శుభాన్ని కలిగించబోతుంది అనే విషయాన్ని మనం ప్రస్తావించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనకి ఈ షేర్ మార్కెట్ అనేది అదృష్టం అంటే జన్మజాతకంలో అష్టమ స్థానం, నవమ స్థానం, ద్వితీయ స్థానాన్ని చూసుకోవాలి. కామన్గా గుర్తుపెట్టుకోండి, షేర్ మార్కెట్ ఆకస్మిక ధనప్రాప్తి అనేది ఎనిమిదవ స్థానంలో చూడాలి. అలాగే ద్వితీయ స్థానం, చతుర్థ స్థానం కూడా చూడాలి. భావాత్తు భావం నుంచి కూడా మనం ఈ యొక్క బలాన్ని చూసుకున్నట్టయితే తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకునే అవకాశం కనపడుతుంది. కనుక భావాత్తు భావం అంటే ఇప్పుడు మన జన్మ జన్మరాశి మేషం అనుకుంటే మేషరాశి నుంచి రెండవ స్థానం ధనస్థానం. అలాగే వృషభం అనేది రెండవ స్థానం కాబట్టి వృషభం నుంచి రెండవ స్థానం మిథునం. ఇందాక చెప్పిన చతుర్థం కాదండి, అంటే జన్మరాశి నుంచి తృతీయ స్థానంలో ఇతరుల సహకారము చేత ఆకస్మిక ధన ప్రాప్తిని భావాత్తు భావం చూసుకోవాలి. ఇది లగ్నము నుంచి చూడాలి. లగ్నము నుంచి మాత్రమే, అంటే లగ్నము నుంచి రెండవ స్థానం, రెండవ స్థానం నుంచి మళ్ళీ రెండవ స్థానం, అంటే లగ్నము నుంచి మూడవ స్థానము. ఇప్పుడు మనము అష్టమ స్థానాన్ని చూసి చెప్తూ ఉంటాం. గోచారంలో ఫలితాలన్నీ కూడా మనకి సహజమైనటువంటి జగల్లగ్నంలో మనం ఫలితాలు చూసే ప్రయత్నం చేస్తాం. ఆ జగల్లగ్నంలో ప్రభావాన్ని చూస్తూ మనము చెప్పేటువంటి విషయాలు ఇవి. కొన్ని విషయాలు మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మనకి షేర్ మార్కెట్ పద్దెనిమిది నుంచి ఇరవై రెండో తేదీ మధ్యలో ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంది? ముఖ్యంగా మేషరాశి వారికి అనుకూలవంతమైన ఫలితాలు ఉన్నాయి. సీసము, రాగి, బంగారము మీద ఈ రాశుల వారు కనుక పెట్టుబడి పెట్టి షేర్స్లలో పెట్టుబడి పెడితే మాత్రం తప్పక లాభాన్ని పొందుకుంటారు. ఇక సింహరాశి, కర్కాటక రాశి వారు, కర్కాటక సింహరాశుల వారు కూడా తప్పకుండా షేర్ మార్కెట్లో ఈ యొక్క ఐదు రోజులలో ఒక మంచి స్థాయికి చేరుకునే అవకాశం. మీరు కనుక రెండు వందల రూపాయలు పెట్టి ఒక షేర్ కొంటే మీరు ఈ ఐదు రోజుల్లోనే మూడు వందల రూపాయలకి షేర్ మీరు అమ్ముకోవచ్చు. అటువంటి స్థాయి సింహ కర్కాటక రాశి వారికి బలంగా కనబడుతోంది. అలాగే మరి వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది? వృశ్చిక రాశి వారికి షష్టమ స్థానంలో అద్భుతమైనటువంటి శుభయోగము. తప్పకుండా మీరు అనుకున్నటువంటి షేర్స్లలో బంగారము, ప్లాస్టికు, అలాగే బ్యాంకింగ్ షేర్లలో కనుక పెట్టుబడి పెడితే లాభాలు పొందుకునే అవకాశం కూడా కనపడుతోంది. అలాగే కుంభరాశి వారికి కూడా తప్పకుండా ఈ యొక్క పద్దెనిమిది నుంచి ఇరవై రెండవ తేదీ మార్చి నెలలో మీరు అనుకున్నటువంటి స్థాయి షేర్ మార్కెట్ గ్రోత్ పొందుకునే అవకాశం, షేర్ మార్కెట్ కానీ లేదా commodities, crypto currency, bit coins కూడా మీకు లాభాన్ని కలిగిస్తాయి. లాటరీలు వేరు, మళ్ళీ లాటరీ విషయం వెళ్ళట్లేదు మనం, జూదము లాటరీ వైపు వెళ్ళట్లేదు మనం, కేవలం ఇక్కడ షేర్ మార్కెట్ విషయంలోనే మనం చెప్పుకుంటున్నాం. ఈ యొక్క వారంలో మాత్రం బ్యాంకింగ్ షేర్లు, అలాగే ఫార్మా షేర్లు, సువర్ణము, సీసము, రాగి మీద మీకు బంగారం మీద తప్పకుండా అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకోవచ్చును, అందులో సందేహం లేదు. అయితే ఇక్కడ మిథున రాశి వారికి, వృషభ రాశి వారికి కూడా కొంత కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఈ విదే విదేశాలకి ఎల్ఐసి లాంటి షేర్స్ ఉంటాయి కదా, ప్రావిడెంట్ సంబంధించినటువంటి షేర్స్ ఉంటాయి, కొన్ని ప్రుడెన్షియల్ బ్యాంకు సంబంధించినటువంటి షేర్స్ కొన్ని ఉంటాయి. ఈ షేర్స్లలో ఎల్ఐసివి అంటే ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి షేర్స్లలో కూడా ఈ మిథున మరియు వృషభ రాశి వారికి, అంటే మిథున రాశి వారికి ముఖ్యంగా ఎక్కువగా లాభాన్ని పొందుకునే అవకాశం కనబడుతుంది. వృషభ రాశి వారికి కూడా కొద్దిగా లాభాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. బట్ ఓవరాల్గా ఈ ఎల్ఐసి లాంటి ఇన్సూరెన్స్ షేర్లన్నీ కూడా మిథునము వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాన్ని కలిగిస్తాయి. అలాగే వీరికి ఈ మిథున వృషభ రాశి వారికి జూదం వల్ల, బెట్టింగ్ల వల్ల కూడా లాభం ఉందండోయ్. అంటే షేర్స్ గురించి చెప్పాలనుకున్నా కదా, ఈ విషయం చెప్పొద్దనుకున్నాం, కానీ ఈ రాశి వారికి ఆకస్మిక ధనప్రాప్తి ఉంది. అంటే అప్పణంగా ధనం సంపాదించే యోగం ఉంది ఈ రాశుల వారికి. ముఖ్యంగా నేను చెప్పేది మేషం, అలాగే కర్కాటక సింహం, తర్వాత వృశ్చికం, కుంభరాశి వారికి మంచి ధనలాభాన్ని పొందుకునే అవకాశం ఉంది. ఇది నేను పరిశోధన ద్వారా చెప్తున్నటువంటి విషయాలు మాత్రమే. గత సంవత్సరంలో, గత మాసంలో ఏ ఏ షేర్లు ఏ ఏ నక్షత్రాల్ని బట్టి అభివృద్ధి పొందుకున్నాయి, ఏ రాశుల వారికి కలిసి వచ్చిందనేటువంటి ఒక రకమైనటువంటి ఒక టేబుల్ నేను ఏర్పాటు చేసుకొని దాని ద్వారా రేపు జరగబోయేటువంటి నక్షత్రాలతో మనం ఒక సమీకరణాలు ఏర్పాటు చేసుకొని రెండింటి కూడా క్రోడీకరించి మీకు ఇచ్చేటువంటి ఫలితాలు. ఇందులో మీరు తప్పకుండా మీ అనుభవాన్ని, పెద్దల యొక్క సూచనలు, సలహాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయం ముందు దృష్టిలో పెట్టుకోవాలి మీరు. లేదా ఒట్టిగా కిరణ్ శర్మ చెప్పాడు కొనేసాము నష్టపోయామన్నటువంటి మాట నా మీద నింద వేయకండి. ఈ రాశుల వారికి ఖచ్చితంగా మీకు లాభం ఉందన్న విషయం కనబడుతోంది. నేను రెండు వేల ఇరవై, రెండు వేల పద్దెనిమిది ఈ అక్కడి నుంచి నేను చూసుకుంటూ చూసుకుంటూ మీకు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. ఇది ఇంకా మనకి పరిశోధన ద్వారా ఇంకా ఆరు మాసాలను పరిశోధన చేస్తూనే ఉంటాను. పరిశోధన చేసిన తర్వాత మనకి తప్పకుండా మీకు మీరిచ్చినటువంటి ఫీడ్బ్యాక్ మీరు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ను తీసుకొని తప్పకుండా నేను ఇంకా పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఎస్, ఈ రాశి, ఈ నక్షత్రం, ఈ రాశిలో ఉన్నటువంటి గ్రహాల ప్రభావం వల్ల మీకు షేర్ మార్కెట్ ఈరోజు ఈ వారంలో కలిసి వస్తుంది అని చెప్పే ప్రయత్నం చేస్తాను నెక్స్ట్ ఆరు మాసాల తర్వాత. తప్పకుండా మీరు మీ ఫీడ్బ్యాక్ నాకు ఆఫీస్ ఫోన్ నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించండి. ఇలా పంపించకపోతే అనవసరమైనటువంటి జన అజ్ఞాన వేదికల వాళ్ళకి, నష్టపోయినటువంటి వ్యక్తులకి మనం సరైనటువంటి సమాధానం చెప్పలేం. కాబట్టి మీరందరూ కూడా లాభం పొందిన వాళ్ళు లాభం వచ్చిందని, లేదండి లాభం రాలేదు నష్టం వచ్చిందని చెప్తే నష్టం చెప్పండి. అయినా సరే నేను షేర్ మార్కెట్ని ఫాలో అవుతాను, బులియన్ మార్కెట్ని ఫాలో అవుతాను, పేపర్ని చూస్తాను. కాబట్టి అవన్నీ తీసుకుంటాను, వాటి ఇన్ఫర్మేషన్ తీసుకుంటాను. కానీ ఈ యొక్క ఐదు రోజులు మాత్రం ఈ రాశుల వారికి ఆయా రంగాల్లో పెట్టుబడి పెడితే మాత్రం లాభం ఖచ్చితంగా ఉంటుందనే విషయాన్ని గుర్తించండి. ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. అలా అని చెప్పేసి తొందరపడి నిర్ణయాలతో ఈ షేర్ మార్కెట్ డౌన్ అవుతున్నప్పుడు కొనే ప్రయత్నం చేయకండి. షేర్ మార్కెట్ డౌన్ అవుతున్నప్పుడు హఠాత్తుగా పడిపోతుంది. మొన్న ఆ మధ్య మనకి పేటీఎం పడిపోయింది, దాని షేర్లన్నీ కొని అనవసరంగా ఇబ్బందులు పడకూడదు. కాబట్టి అది పడిపోగానే కొనాలన్న రూల్ ఏం లేదు. అది ఆరు వందల రూపాయలప్పుడు కొనవచ్చు, మనకి తొమ్మిది వందలు అవుతుంది, దానికి ఇబ్బంది లేదు. వంద రూపాయలప్పుడు కొనవచ్చు, రెండు వందలు అవుతుంది. కానీ రెండు వందలది కాస్త యాభై పడిపోయిన వెంటనే ఒక వెయ్యి కొనేద్దామని చెప్పేసి కొనుగోలు చేయకండి. అది మంచి పద్ధతి కాదు, అది నష్టాన్ని పొందుకుంటుంది. ఒక్కొక్కసారి లాభం కలుగుతుంది, కానీ ప్రతిసారి పడిపోయిన షేర్లు కొనడం వల్ల మాత్రం మంచి జరిగేటువంటి ప్రయత్నం జరగదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. షేర్ మార్కెట్లో అనుభవాన్ని కూడా రంగరించుకోవాలి. పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వింటూ అందులో పెట్టుబడి పెడితే మీకు లాభం. నేను చెప్పిన వాటిలలో మీరు పెట్టుబడి పెట్టండి, లాభాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, అందులో సందేహం లేదు. కానీ ఎమరుపాటుగా ఉండడం మంచిది కదా, అనుభవం సూచనలు తీసుకోవడం మంచిది కదా. అటువంటి విషయాల్ని మీరు ఫాలో అవుతూ తప్పకుండా మంచి ధనవంతులు అవ్వాలని, తొందరలో మీరు గృహప్రవేశం చేయాలని, తొందరగా మీ ఇంట్లో ఒక మంచి శుభకార్యం జరగాలని, అద్భుతమైనటువంటి ఆనందయోగం ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ వచ్చే వారం మనం మరొక షేర్ మార్కెట్ గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. ప్రేమతో మీ కిరణ్ శర్మ. తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఇంకా వంద మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభమస్తు, నమస్కారం.